జై బీసీ! బీసీల ఐక్యత! బీసీల జై బీసీ!
జై బీసీ! జై బీసీ!
జై బీసీ!
బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత!
We want ఐక్యత! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత!
బీసీల ఐక్యత! బీసీల ఐక్యత!
అందరికీ నమస్కారం. ఈరోజు బీసీ సంఘాల తరపున ఆర్డీఓ గారికి 42% బీసీలకు రిజర్వేషన్ కల్పించాలి, దానికి చట్టబద్ధత కల్పించాలని మేము మెమరాండం సమర్పించడం జరిగింది. మరి ఇంతకుముందు కూడా ఎన్నో ఉద్యమాలు చేయడం జరిగింది బీసీల యొక్క హక్కులను సాధించడానికి. మరి అదేవిధంగా ఇక ముందు కూడా ఈ బీసీలకు 42% చట్టబద్ధతతోని రిజర్వేషన్ వచ్చేదాకా అన్ని బీసీ కుల సంఘాలు పార్టీలకు అతీతంగా ఈ యొక్క పోరాటం చేసి ఎవరైతే ప్రభుత్వాలు ఉన్నారో, నిర్ణయాధికారం ఉన్న బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఈ యొక్క ప్రభుత్వాల మీద ఒత్తిడి తెచ్చి బీసీ రిజర్వేషన్ సాధించే వరకు మేము ఊరుకోమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగింది. మరి రంగారెడ్డి జిల్లా మిర్జాపూర్ గేటు వద్ద బస్సు టిప్పర్ ఢీకొని 24 మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. నిజంగా చాలా దురదృష్టకరమైన సంఘటన. మా బీసీ సంఘాల తరపున వాళ్ళ కుటుంబాలందరికీ ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాం. నిజంగా ఈరోజు ఈ యొక్క సంఘటన జరిగింది. ఇంతకు ముందు కూడా ఎన్నో సంఘటనలు ఆ రోడ్డు పైన యాక్సిడెంట్ జరిగినాయంటే ఇది ఏ ఒక్కరి పాపం కాదు. నిజంగా చెప్పాలంటే ఆనాటి నుంచి అధికారంలో ఈనాటి వరకు ఉన్న పాలకుల పాపమే ఈరోజు అమాయక ప్రజల ప్రాణాలను తీస్తున్నది. ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని, ఇప్పుడు అధికారంలో ఉన్న ప్రభుత్వం మేల్కొని ఆ వర్క్ ఏదైతే 2017లో టెండర్ అయ్యింది, డబ్బులు వచ్చున్నాయి కాబట్టి ఆ వర్క్ను వెంటనే ప్రారంభం చేసి ఏదైతే అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారో యాక్సిడెంట్ల వాళ్ళ ప్రాణాలకు ఇంకా ఇటువంటి సంఘటనలు ముందు ముందు జరగకుండా కాపాడాలి. తప్పకుండా ఆ రోడ్ వర్క్ను వెంబడే స్టార్ట్ చేయాలి. ఏదైతే ప్రాణాలు కోల్పోయినారో లేకుంటే హాస్పిటల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎక్స్గ్రేషియా కూడా పెద్ద మొత్తంలో చెల్లించి ఆ కుటుంబాలందరినీ ఆదుకోవాలని ఈ బీసీ సంఘాల తరఫున కోరుకుంటూ తప్పకుండా ఆ రోడ్డును అతి తొందరలో స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
Telangana రాష్ట్ర బీసీ ఐక్యవేదిక పిలుపు మేరకు ఆర్ కృష్ణయ్య, జాజుల శ్రీనివాస్ గౌడ్ వారి ఆధ్వర్యం లోపల తీసుకున్న నిర్ణయం ఏంటంటే 42% రిజర్వేషన్ బీసీలకు తప్పనిసరి కల్పించాలని గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలని, కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి 42% రిజర్వేషన్ కల్పించాలని అందరూ పిలుపు మేరకు ఇవాళ ఆర్డీఓ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. దీని ముఖ్యంగా స్టేట్ రాష్ట్ర గవర్నమెంట్, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలి. 9వ షెడ్యూల్లో చేర్చి బీసీలకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు ఇవాళ ఆర్డీఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది, 42% రిజర్వేషన్ ఇవ్వాలని. అలాగే మొన్న బీసీలందరూ ధర్నా చేసిండ్రు, విజయవంతమైంది. ఎక్కడ పోయిండ్రు అని కొందరు అనుకుంటున్నారు. బీసీల మీద వ్యతిరేకత అక్కసు వెలగక్కుతున్నారు. అదంతా మేము పట్టించుకోవాల్సిన అవసరం మాకు లేదు. మా రాష్ట్ర జేఏసీ వారు ఏ ఉద్యమాన్ని పిలుపునిచ్చినా, ఏ పిలుపునిచ్చినా మేము దాన్ని అందుకొని ఇక్కడ విజయవంతం చేస్తాం. బహుశా తొందరలోనే ఈ 6-7 తారీఖు లోపలనే వికారాబాద్లో ఒకటి భారీ ధర్నా కూడా ప్లాన్ చేస్తున్నాం. దానికి సక్సెస్ చేయడానికే మేము ముందుకున్నాం. ఎట్టి పరిస్థితుల్లో మాది ఏ పార్టీ అనేది మేము టార్గెట్ చేయదలుచుకోలేదు. పార్టీల మీద ఒత్తిడి తేవడమే మా బీసీల లక్ష్య సాధన కోసం మేము పనిచేస్తాం. అందరినీ ముంగల పెట్టి మేము ముందుకు పోరాడతాం.
శిరోజ్.
జై బీసీ.
గౌరవనీయులు పెద్దలు, మా బీసీ మిత్రులు, మీడియాకు నమస్కారాలు. ఈ బీసీ అనేది ఈ తెలంగాణలో కాక అన్ని రాష్ట్రాల లోపల చాలా పబ్లిక్, మా బీసీ వాళ్ళు చాలా సంఖ్య పెద్దగా ఉంది.
ఉన్నా ఉన్నా ఉన్నా, మాట్లాడుతాను వద్దు.
దీనికి అన్ని పార్టీల వాళ్ళకి తెలుసు. దీన్ని ఉద్యమం చేస్తూ ఉన్నారు. ఎన్నో ఉద్యమాలు జరిగినాయి. 1985లో ఎన్టీ రామారావు ఉన్నప్పుడు కూడా చాలా పెద్ద ఎత్తున జరిగింది ఈ ఉద్యమం. తర్వాత విపి సింగ్ ప్రధానమంత్రి ఉన్నప్పుడు కూడా చాలా పెద్ద ఎత్తున జరిగింది. ఇటువంటి ఉద్యమాలు ఎన్ని జరిగినా కేంద్ర ప్రభుత్వానికి దీని గురించి కొద్దిగా పట్టించుకోవడం లేదు. ఈ ప్రభుత్వాలు, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు దీని గురించి చాలా పెద్ద ఎత్తున వాళ్ళు చర్చలు జరిగి దీన్ని బీసీ వాళ్ళది ముందరికి తీసుకెళ్తే ఈ బీసీ వర్గం అనేది ఒక లెవెల్ ఒక ముందుకు దీన్ని తీసుకుపోయే విధంగా జరుగుతుందని చెప్పేసి మనవి చేస్తున్నాను. కాబట్టి బీసీల ఐక్యత ఒకటే ఉంది. ఏ పార్టీ అనకుండా, ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా ప్రతి ఒక్కరు ముందుకు రావాలి. ముందుకు వచ్చి ఈ ఉద్యమాలు, ఈ ధారణాలు కొన్ని కమిటీ నిర్ణయించినప్పుడు ఆ కమిటీ ప్రకారం పోవాలని చెప్పేసి మీడియా ద్వారా మనవి చేస్తాను.
నేడు జరిగిన బస్సు ప్రమాదంలో మరణించిన కుటుంబాలకు వారి యొక్క మృతులందరికీ కూడా మా సంఘం తరఫున ప్రగాఢ సంతాపాన్ని, సానుభూతి తెలియజేస్తున్నాం. మేమందరం కూడా కుల సంఘాలందరం కూడా కలిసికట్టుగా ఐకమత్యంగా 9వ షెడ్యూల్లో చేర్చి చట్టబద్ధమైనటువంటి రిజర్వేషన్ కల్పించేంత వరకు, ఎందుకంటే మామూలుగా రిజర్వేషన్ ఇస్తే అది ఇస్తా అంటే కాదు, అక్కడ చట్టబద్ధత కల్పిస్తేనే మాకు న్యాయం జరుగుతుంది. కాబట్టి మాకు అన్ని రకాలుగా అన్యాయం జరిగింది. ఈ బీసీ కులాల్లో కూడా కేవలం 3-4 కులాలే ముందుకు వస్తున్నాయి. అన్ని వర్గాలకు అన్ని కులాలకు ప్రాతినిధ్యం జరగాలంటే ఈ రిజర్వేషన్ పెంచాల్సిన అవసరం ఉంది. కాబట్టి 42% రిజర్వేషన్ సాధించే వరకు మా పోరాటం ఆగదని తెలియజేస్తున్నాం.